లేపాక్షి భూములను ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకునేలా చర్యలు చేపట్టాలని టీడీపీ అధికార ప్రతినిధి నీలాయపాలెం విజయ్ కుమార్ కోరారు. జగన్ ఏలుబడిలో చేసిన మోసాలన్నీ బయటపడుతున్నాయన్న విపరీతంగా అప్పులు తీసుకురావడం ఏ ప్రభుత్వం హయాంలో లేదన్నారు. బ్యాంకుల్లో తాకట్టు పెట్టిన భూములను కాజేసేందుకు కొందరు యత్నిస్తున్నారన్నారు. ఢిల్లీకి చెందిన గ్లోబల్ ఎమర్జింగ్ టెక్నాలజీ 2650 ఎకరాలు సొంతం చేసుకోకముందే ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు.
2022లో ఆ గ్లోబల్ ఎమర్జింగ్ మార్కెట్స్ బెంగళూరు ఎన్సీఎల్టీలో కేసు వేసింది. ఏం కేసు బాబు? 5 కోట్లు మేము ఇచ్చాము 2650 ఎకరాల కోసం లేపాక్షి, అక్కడ మేము వెల్నెస్ టెక్నాలజీస్ అనే ఇది హెరిటేజ్ గురించి రకరకాల సంస్థలు పెట్టదలుచుకున్నాము, 5 కోట్లు ఇచ్చాము. ఆ తర్వాత మాకు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయలేదు, ఈడీ కేసు అని చెప్తూ రకరకాలుగా పోస్ట్పోన్ చేస్తూ 10 ఏళ్ళు పోస్ట్పోన్ చేశారు. ఇప్పుడు అవంతా వడ్డీతో కూడా 29 కోట్లు అయింది. అందుకని వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఆ 2650 ఎకరాలని మాకు ఇచ్చేయండి. మొత్తం 525, 530 కోట్లకు తీసుకుపోతుంటే, కోర్టులో వేస్తుంటే, ఎన్సీఎల్టీలో వేస్తుంటే హిందూ లేపాక్షి అపిలేట్ ట్రిబ్యునల్ చెన్నైకి పోయింది, వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఆదా లేపాక్షి సుప్రీంకోర్టులో వేసింది, రేపు సుప్రీంకోర్టు తీర్పుకు రాబోతుంది. 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చదువుతుంటే ఏపీఐఐసీ అంటే APIIC is nothing but the government. వాళ్ళ భూములే కదా, గవర్నమెంట్ భూములే కదా. గవర్నమెంట్ సైలెంట్గా మిన్నకుండిపోయింది, ఏం మాట్లాడాలి. ఈరోజు ఆ భూములు ఎకరం కనీసం 60 నుంచి కోటి 20 దాకా పోతున్నాయి, మినిమం అయితే 60 పోతున్నాయి. రోడ్డు సైడ్ భూములు అయితే కోటిన్నర దాకా పోతున్నాయి, లోపల భూములు అయితే 60 దాకా పోతున్నాయి. ఖచ్చితంగా అందరికీ లేపాక్షి భూములు ఏదో చేయాలి. So our request the government is please take it back, please take back the land స్వాధీనం చేసుకోండి. ఎప్పుడైతే 2014లో అప్పటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అలొకేషన్ క్యాన్సిల్ చేశారు కాబట్టి ఇప్పుడు ఉన్నవన్నీ దాన్ని టెక్నికల్ ఇష్యూస్ కాబట్టి దీన్ని మళ్ళా మనం సర్ఫేస్ చేసి దీన్ని పైకి తెచ్చి దీని మీద ముందు పోవాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి. ధన్యవాదాలు.